టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పొన్నం ప్రభాకర్ పై కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నిప్పులు చెరిగారు. పొన్నం ప్రభాకర్ కు మతి భ్రమించిందని గంగుల అన్నారు. T R S party working president K T R పైన తనపైన పొన్నం చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని గంగుల చెప్పారు. సంస్కారం లేకుండా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
హైదరాబాద్ టీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మీడియాతో మాట్లాడారు. టీఆర్ఎస్ నేతలపై T P C C working president Ponnam Prabhakar చేసిన వ్యాఖ్యలపై ఆయన తీవ్రంగా స్పందించారు. తెలంగాణకు మరో కేఏ పాల్లా దాపురించిన పొన్నం ఒక రాజకీయ వ్యభిచారి అని తూర్పారబట్టారు. ఐదు ఎన్నికల్లో పోటీ చేస్తే ఒకే ఒకసారి గెలిచిన పొన్నంకు టీఆర్ఎస్ నాయకులను విమర్శించే కనీస అర్హత కూడా లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి పోటీ చేసి గుడ్డిలో మెల్లెలా డిపాజిట్ దక్కించుకున్న పొన్నం కేవలం హైదరాబాద్ లో ప్రెస్ మీట్ కే పరిమితమని గంగుల ఎద్దేవా చేశారు. ఓటమి అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్ గా పొన్నం మారిపోయారని అన్నారు. కేటీఆర్ కాలిగోటికి కూడా పొన్నం సరిపోరని విమర్శించారు. తెలంగాణ ఉద్యమంలో డ్రామా ఆర్టిస్టుల్లా లగడపాటితో కలిసి పొన్నం డ్రామాలు చేశారని అన్నారు. విజయం ఊపులో ఉన్న టీఆర్ఎస్ పార్టీ సభ్యుడినైన తాను కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నించడం ఏంటని గంగుల కొట్టిపారేశారు. అసలు పొన్నం ఉన్న పార్టీలో ఎవరైనా చేరుతారా అని ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితమైన పొన్నం కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కు ఎందుకు రాజీనామా చేయలేదని సూటిగా అడిగారు. పొన్నంను కాంగ్రెస్ నుంచి ఆ పార్టీ నేతలే మెడలు పట్టి గెంటేయాలని అన్నారు. ఎంతో మంది కాంగ్రెస్ నాయకులకు వెన్నుపోటు పొడిచిన పొన్నం ఏ ముఖం పెట్టుకుని కరీంనగర్ ఎంపీగా పోటీ చేస్తున్నారో తెలపాలని ప్రశ్నించారు. పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసిన పొన్నంకు దక్కేది మూడో స్థానమేనని గంగుల అన్నారు. ఎంపీగా కాకుండా కార్పొరేటర్గా పోటీ చేయాలని అంటూ విమర్శించారు. ఎస్ఆర్ఆర్ కళాశాలలో దెబ్బలు తిన్న పొన్నం ప్రభాకర్ తన సంస్కారం కోల్పోతే టీఆర్ఎస్ నేతలు కూడా తీవ్రంగా వ్యవహరించాల్సి వస్తుందని గంగుల హెచ్చరించారు. అవినీతికి అలవాలమైన పొన్నంకు కరీంనగర్లో పలుకుబడి గుండు సున్నా అని గంగుల అన్నారు.
నీ దరిద్రం నువ్వున్న పాటకు మేము కొత్తము, అదే దరిద్రంగా మారిపోయింది పోయినాక. కాబట్టి ఇవన్నీ కూడా నోటికొచ్చిన మాటలు కాబట్టి రుజువు చేయాల్సిన అవసరమైనది, ప్రూఫ్ చేయాలి. లేకపోతే వదిలిపెట్టే సమస్య లేదు. నువ్వు పొన్నం ప్రభాకర్, నువ్వు వదిలిపెట్టే సమస్య లేదు. నోరు నన్ను ఇష్టం మాట్లాడుతున్నావు కదా, బట్టలు మాట్లాడుతున్నా, నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. ఇది ప్రూవ్ చేయాలి త్వరలోనే. గుళ్ళో పోదాం తొందర, తడిగుడ్డలతో రావాలి, ఇద్దరం కలిసి గుళ్ళో రావాలి, నిజం మీద ఒప్పుకోవాలి. అప్పుడు ఏమంటారు, కోటి కేటీఆర్ నా కొడక అంటావు, ఆడంగి మీద అంటావు, ఇసుక దంద అంటావు. ఇది భాష నార విధవ? ఏం భాష ఇది? ఒక రాజకీయ నాయకుడు మాట్లాడే భాషనా ఇది? రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు ఉన్నాయి. నీ పేరణ నిచ్చిందా కేటీఆర్ వరకు స్టేజ్ మీద? ఎందుకంత ఉనికి పడుతున్నావు?
విచక్షణ ఎందుకు కోల్పోతున్నావు? అంత పెద్ద సమావేశం ఏర్పడితే బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోతే దాన్ని సభాధ్యక్షుని పడితే జీర్ణించుకుంటలేవు నువ్వు. నీ జీవితంలో ఎవరు ఎదుగుదల ఎదుగుదల చూసినావు నువ్వు? నీ చరిత్ర మొత్తం ఎదుగుదల చూసినావు? ఇటు పక్కకుంటే ఈ గౌరవ సోదరుడు ఇల్లు కోసి పాడుతీవి, పక్కకున్న శారదను ఆమె కోసేత్తివి. నీ చుట్టూ ఎవ్వరు రాజకీయ ఎదిరించినావు? కనీసం మా పార్టీ మాట్లాడుతున్నావు, ఈర్ష్య పడుతున్నావు నువ్వు. నువ్వు గెలవమని గెలిస్తే ఈర్ష్య పడుతున్నావు. అంత పెద్ద సక్సెస్ అంటే ఇంతమైన వికృత చేష్టలు. భూమి నుంచి వస్తే కరెక్ట్ మీటర్ ఉంటావు నువ్వు. నువ్వు మీటర్ బద్దకు కొలమానం నువ్వు. నువ్వు నా గురించి మాట్లాడతావు. ఏం చెప్పింది ఇంకా? కాంగ్రెస్ నిజంగానే మా పార్టీల గట్ల గిట్ట మూడో ప్లేస్ ఓడిపోతే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇమ్మీడియట్ గా మా పార్టీని ప్రారంభం చేస్తారు మా మా వర్కింగ్ ప్రెసిడెంట్, లేకపోతే మా పార్టీ రాజీనామా చేయించరు. ఈయనక సిగ్గు లేక వర్కింగ్ ప్రెసిడెంట్ తిరుగుతున్నావు మూడో ప్లేస్ కింద ముప్పై తొమ్మిది వేలు ఓట్లు అయితే ముప్పై ఐదు వేలు అయితే నువ్వు డిపాజిట్ పోదురు. నువ్వు ఇంకా సిగ్గు పెట్టుకుని వర్కింగ్ ప్రెసిడెంట్ పెట్టుకున్నావా? చీ, రాజీనామా లేకపోతే పార్టీ అదే నేను మెడగట్టు గంటేది పార్టీ మొత్తం భ్రష్టు పట్టిస్తుండే మీ పార్టీ కూడా. ఏమన్నాడు? కమిట్మెంట్ కాంగ్రెస్ వర్కర్ను నమ్మకం ద్రోహం చేయను, నీ చరిత్రనే వెన్నుపోటు. నీ ఏమైనా ఎంపీ చొక్కారావు శిష్యునంటివి, ఎంపీ చొక్కారావు కొడుకు పోటీ చేస్తే ఓడగొడుతుంది విరడో తిరిగి. లాస్ట్ కు ఏం చేసినావు? ఎంఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలుసుకుంటే వెన్నుపోటు పెడితే వ్యతిరేకంగా పోటీ చేసి నువ్వే పోటీ చేస్తివి. ఇది నువ్వు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు కాదా? ఎంపీ చొక్కారావు కొడుకు ఓడగొట్టే వాస్తవం కాదా? ఆనందరావు ఎంపీ ఉంటే ఆయన ఓడగొట్టే పరిస్థితి లేదా? నువ్వు ఎవరిని గెలవనిచ్చినావు ఇంతవరకు? నువ్వు నువ్వు ఎవరిని గెలవనిచ్చినావు కాంగ్రెస్ పార్టీ? నువ్వు వెన్నుపోటు చేయబట్టే ఈరోజు అందరి కాంగ్రెస్ నాయకులను వెన్నుపోటు పెట్టి ఓడగొట్టినావు. ఇది నీ రాజకీయ వ్యభిచారం. నువ్వు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని అనుకుంటావు. పొద్దున్నైతే అందరి కూడా వెన్నుపోటు ఓడిచినావు. ఎంఎస్ఆర్ దయా ఎన్ఎస్యూ ప్రెసిడెంట్ అవుతుంది, ఎంఎస్ఆర్ పోటీ నిలబడుతుంది. వైఎస్ఆర్ వైఎస్ఆర్ డబ్బులు లేకనే ఆ డబ్బులకు ఆశపడి ఎంగిలి బస్సులు ఆశపడి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ ప్రారంభమైన వ్యక్తి మీద పోటీ చేస్తుంది. ఇది నీ రాజకీయ వ్యవసాయ నిదర్శనం కాదా? నేను నీ జీవిత చరిత్ర మొత్తం చెప్తాను. మార్కెట్ చైర్మన్ చేస్తుంది, ఒక్కొక్క దాని మీద బ్యాగ్ ఒక్కొక్క రూపాయి వసూలు చేసినావు. లాస్ట్కి ఎట్లా ఎట్లా వచ్చింది పరిస్థితి అంటే, ఈయన చొక్కారావు ఎంపీ ఉన్నప్పుడు వా కాలు పట్టుకొని టెలికాం అయిపోయింది బోర్డు మెంబర్ తీసుకున్నాడు. ఏం చేయాలంటే గ్రౌండ్ మెంబర్లా ఎస్టీడీ బూతులు వికలాంగులకు ఇవ్వాలి, పేదోళ్ళకి ఇవ్వాలి. లాస్ట్కి ఎస్టీడీ బూత్ ఈయన పెట్టుకున్నాడు. అది ఇంటి కింద పెట్టుకొని ఉన్న ఎస్టీడీ బూతులు అన్నీ అమ్ముకున్న చరిత్ర ఈయనది. వికలాంగులకు అన్యాయం చేసినావు. ఇవన్నీ సాక్ష్యాలు. నేను ఒక్కరు తప్పు చేస్తే నేను రాజకీయంగా తప్పుకుంటా, ఒక్కరు తప్పు మాట్లాడితే, ఇది నేను తప్పు మాట్లాడితే. కానీ పొద్దున్న అయితే తప్పుడు మాట్లాడే వ్యక్తి ఈ పొన్నం ప్రభాకర్. ప్రజలు తిరస్కరించిండ్రు. ఆయన ఇష్టానుసారంగా మా అధినేతగా మాట్లాడుతుంది కేటీఆర్ మీద. కేటీఆర్ కాలు గోటుకు సరిపోను. కేటీఆర్ కట్టిన మెజార్టీ నీ కనీసం నీకు ఓట్లు కూడా రాని పరిస్థితి ఉన్నది. నువ్వు వాను మాట్లాడు మా మీద.
ఎమ్మెల్యేగా ఓడిపోతుంది, లాస్ట్కు అర్బన్ బ్యాంక్ ఓడిపోతుంది, ఎంపీగా ఓడిపోతుంది. ఇప్పుడు మళ్ళా మళ్ళీ ఎంపీగా వచ్చింది. ఈయన ఈయన పోటు కాడట, ఈయన మళ్ళీ ఎంపీకి పోటీ చేద్దాం, మళ్ళీ వచ్చిందట. ఇంకొకటి అన్నాడు, గంగుల కమలాకర్ పోలీసులు పొల్లు పొల్లు కొట్టినాడు. ఎస్, పోలీసు లాఠీచార్జ్ చేసిండ్రు. నేనే చెప్తున్నా, ఈ దరిద్రుడు ముక్కు నేసుకొని పోలింగ్ బూత్ కాడ ఏదో ఏ పోతే ఐదు వేల మందిని కొట్టుకుంటా మొత్తం మంది అక్కడ కొట్టుకొని భయపడి పిరికి పంద పోలీసులకు ఫోన్ చేస్తే సెంటర్ నుంచి ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వచ్చి మొత్తం నిలబెట్టింది. మా ఐదు వేల మందితో పొల్లు పొల్లు లాఠీచార్జ్ చేసిండ్రు. నేను మూడో వర్షం ఉన్నా, పొల్లు పొల్లు వాడి చేస్తే మొత్తం అందరం పడ్డాం మేము. వాస్తవం మా మా క్యాడర్ మొత్తం తలకాయలు పగిలినాయి. ఇది ఒప్పుకుంటున్నాం మేము. దాన్ని ముద్దు మొదలు దంగా కొట్టి ఎస్ నా చరిత్ర ఇదే, మన నాకు పుట్టి పెరిగింది ఇదే, నేను ఉన్న పర్సెంట్ ఇదే, నన్ను పోలీసులు నూకేసిన మొత్తంలో నేను ఎక్కడో పడ్డా. నీ చరిత్ర ఏంది? నువ్వు ఎస్ఆర్ రకాల ప్రెసిడెంట్ అంటే కదా, నువ్వు అందరు పుల్లలు పెడితే పొల్లు పొల్లు కొట్టి ఒక నాలుగు తప్ప మొత్తం దెబ్బలే. ముసుగు రాజిరెడ్డి రాజిరెడ్డి మహేందర్ వీళ్ళందరూ పొల్లు పొల్లు కొడితే ఎస్ఆర్ దాటి ఉరికిపోతే మళ్ళీ మా గోపి సంఘ్ అనే వ్యక్తి, ఇది వాస్తవం రాసుకో, ఎయిటీ ఎయిట్ లో నైన్ ఎన్ ఎయిటీ ఎయిట్ లో పొల్లు పొల్లు కొడితే ఉరికిచ్చులు కొడితే బయటకు వస్తే గోపి సింగ్ సంతోషం వాళ్ళు మండికి పోయి ఇంటికాడ పోయి కాపాడితే చచ్చిపోయింది. లేకపోతే ఫ్రాక్చర్ అయింది, చేయి ఫ్రాక్చర్ అయింది. ఎయిటీ ఎయిట్ లో టూ డౌన్ పోలీసులు రికార్డ్ అయింది. పొల్లు పొల్లు కొట్టిన చరిత్ర అనేది కార్యకర్తలు, తర్వాత స్టూడెంట్స్, ఇది అది చరిత్ర. మమ్మల్ని అంటివి నువ్వు లావును మీ డెవలప్ అయ్యి. ఎస్, నేను చిన్నప్పుడు ఇదే పరిస్థితి. మరి నీ పరిస్థితి నీ చర్మంతో కుమిలిపోయింది అనేది నేను మాట్లాడినా వ్యక్తిగతంగా? నీ మనస్సు మంచి లేదు, నీ మనస్థితి మతిస్థితి స్థాయి లేదు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. నీ అర్హత ఏంది? కేటీఆర్ అంటున్నావు, నీ అర్హత నీ అర్హత ఏంది నువ్వు మాట్లాడేది? జీవితంలో ఒక్కసారి ప్రజలతో గెలిచినా ఒక ఎంపీ తప్ప. ఇది శాంపిల్ ట్రయల్గా మాత్రం చెప్తున్నావు. నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడితే నీకన్నా ఎక్కువ దృష్టితో మాట్లాడతాము, కానీ మాకు సంస్కృతి ఉంది. నీ అయ్యవారిని సంస్కృతి నేర్పలే, నీ అయ్యవారిని సంస్కృతి నేర్పలేదా? ఎవరి మీద పర్సన్ మాట్లాడదని రాజకీయంగా మాట్లాడు, కానీ మేము సంస్కృతి దాటిపోతలేము. మేమే సంస్కృతి దాటిపోతే బయటకు తిరగలుగుతాము. పొన్నం ప్రభాకర్ ఖబర్దార్, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, మా పార్టీ నాయకుల మీద కానీ, మా పార్టీ అధినేత మీద కానీ పిచ్చి పిచ్చి మాట్లాడితే, విచక్షణ కోపం మాట్లాడితే చాలా తీవ్ర పరిణామం ఎదుర్కొంటుంది. లేదా నీ పార్టీలో బట్టి అంత పెద్ద పోస్టు ఇప్పుడు మాట్లాడిందా? ఉత్తమ్ గారు మాట్లాడి మాట్లాడిందా? సినిమా మాట్లాడిందా? గుండెగా మాట్లాడుతున్నా? రాజకీయం మాట్లాడలేదా?
ఇదా నీ వ్యక్తిగత విమర్శలు, ఇదా నీ దుర్జ రాజకీయాలు, ఇటువంటి సహించేది లేదు బిడ్డ. ఖబర్దార్, చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు నీ నువ్వు బెదిరిస్తే నీ క్యాడర్ భయపడితే కావచ్చు, గుండె నిండా మన ధైర్యం ఉన్న వ్యక్తులం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకని హెచ్చరించం. మేము ఎవరికి భయపడడం కాదు. చివరిగా పత్రికా సోదరుల ద్వారా, మీడియా సోదరుల ద్వారా అందరికీ కూడా చెప్తున్నాను, ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. ఇతను ఎంపీ ఓట్లేసినందుకు మా ప్రజలు చెప్తూ కొడుతున్న పరిస్థితి వచ్చింది ఇంత దిగజాడు వ్యక్తి కోసం. చివరికి ఒక్క మాట, ఒక కథ చెప్పిపోతా. ఒకప్పుడు మా కరీంనగర్లో తుపాకీ రాముడు మాట్లాడే గంగయ్య ఉండే. పొద్దున్నైతే పుట్టగోసు కోసం చాలా కథలు చెప్పుకుంటుండే, వంద రూపాయలు రెండు వందల రూపాయలు అడుక్కుంటుండే. ఒక రెండు నెలలకు రెండు మూడు నెలల సంవత్సరాల క్రితం చూస్తే గాయమైపోయాడు. నాకు మొన్న జూబ్లీహిల్స్ ఏమంటాడు, ఏందా మంచి సూట్ బూట్ వేసుకున్నావు అంటే ఎక్కడ తిరుగుతున్నావు అంటే, సార్ నేను పుట్ట పూసుకున్నాను సార్, కథలు చెప్పుతుంది సార్, కథ చెప్తే బతుకుదు పరిస్థితుండే, కానీ పొన్నం ప్రభాకర్ వచ్చినా మాకు ఉపాధి లేదు సార్, పొద్దున్న ఆయనే కథ చెప్తాను సార్, మేము వెళ్ళొచ్చినాం సార్, ఇక్కడికి వచ్చినాము, మాకన్నా పెద్ద కథలు చెప్తున్నారు సార్, ఆయనకి ఆధార్ లెక్క పెట్టింది సార్ అని చెప్పేసి పరిస్థితి. అంటే మరొక తుపాకీ రాముని వ్యవహారశీలి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు. మరో గుజ్జు నువ్వు, మీటర్ బద్దవు నువ్వు, భూమి నుంచి కొత్త మీటర్ ఉన్నావు, నీ చేష్టలు వికృత చేష్టలు, నీ రూపం వికృత రూపము, పర్సనల్ ఇప్పుడు మాట్లాడద్దు, మాట్లాడితే ఇంకా చాలా సీరియస్ గా మాట్లాడద్దు అని చెప్పి నీకు హెచ్చరిస్తుంది.
ఇంకోటన్నా, పదహారు స్థానాలు గెలిస్తే కేంద్రంలో చక్రం తిప్పుతారని అంటున్నారు. ఇప్పుడు నాగర్ కర్నూలు మినహా మిగతా అన్ని టీఆర్ఎస్ చేతిలో ఉన్నాయి కదా, ఏ మేరకు తిప్పుతారు, కొత్తగా ఏం తిప్పుతారు?
ఈ వ్యక్తులు ఇంతకుముందు అధికారంలో కేంద్రం రాష్ట్రం ఉన్నారు. కరీంనగర్ నగరానికి, నా ఎగ్జాంపుల్ నాకు అని చెప్తున్నా, కరీంనగర్ నగరానికి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ఒక్క రూపాయి నిధులు అదనంగా రాలేదు ఈ ప్రభుత్వాలల్లా. తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ఎంపీ వినోద్ కుమార్ గారు ఉన్న తర్వాత కరీంనగర్ స్మార్ట్ సిటీ వచ్చింది. అర్హత లేకున్నా కరీంనగర్ కు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు. ఇన్ని రోజులు ఈ పొన్నం ప్రభాకర్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కింద ఉన్నప్పుడు ఎందుకు ఒక్క రూపాయలు తీసుకురాలేదు? మొత్తం కార్పొరేట్ తీసుకుపోయి నాలుగు కోట్లు తీసుకొస్తాడు, నాలుగు రూపాయలు తీసుకురాలేదు. ఇది చరిత్ర. మేము ఎంపీ పార్లమెంట్ స్థానాలు మా టీఆర్ఎస్ అయితే కొంతమందికి ఇంత స్మార్ట్ సిటీ వచ్చింది, డబ్బులు తీసుకుని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినాము. ఇంకా మాకు అధికారం మా కీలకమైన గిట్ట అన్ని ప్రాజెక్ట్ కంపెనీస్ తెలంగాణ బంగారు. మేము మాకు ఇచ్చమనుకోవట్లేము. తెలంగాణ నుంచి పోయిన వాటా నుంచి మా వాటా మాకు హక్కు తీసుకోరమ్మంటున్నాం, అంతే తప్ప వేరే లేదు. యాభై వేల కోట్లు మనం ఇస్తే వాడు ఇరవై కోట్లు మనకి ఇస్తున్నాడు. మన యాభై వేల కోట్లు మనం తీసుకొస్తేందుకు మా పదహారు ఎంపీస్ అడుగుతున్నాం. మా ఎంపీస్ తప్పక మాకు వస్తాయి. మళ్ళీ ఇదే పొన్నం ప్రభాకర్ మూడో ప్లేస్కి వస్తాడు. చివరి కూడా చెప్తున్నాం పొన్నం ప్రభాకర్, ఇక నువ్వు ఎప్పుడు ఓడిపోతున్నావు కదా, ఈసారి నీ వాడ కార్పొరేటర్గా పోటీ చేయి, నన్ను సాయం చేస్తాను. అప్పుడు thank you.